కోల్కతా రేప్ కేసులో జరిగిన విధానం, అసలు ఏం జరిగింది అనేటువంటిది లేటుగా బయటకు వచ్చింది. ఆ లేటుగా కూడా ఒక ప్లాన్డ్ స్క్రిప్ట్తో బయటకు వచ్చింది. న్యూస్ బయటకు రావడమే ఒక ప్లాన్డ్ స్క్రిప్ట్తో బయటకు వచ్చింది. నిన్న నేను చేసిన వీడియోలో కూడా ఉన్న సమాచారము, నాకంటూ గ్రౌండ్ రిపోర్ట్ చేయడానికి రిపోర్టర్స్ లేరు, నాకు సోర్సెస్ లేవు, ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ నాకు లేదు. నేను కూడా ఇన్ఫర్మేషన్ న్యూస్ వెబ్సైట్స్ అలాగే న్యూస్ ఛానల్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని, ప్రస్తుతం వస్తున్న వార్తల్ని బేస్ చేసుకొని కూడా నేను నిన్న వీడియో చేయడం జరిగింది. కానీ ఈ టోటల్ ఇన్సిడెంట్ చూస్తూ ఉంటే, కంటిన్యూగా జరుగుతున్న అంశాలను ఒకసారి పరిశీలిస్తే, ఫస్ట్ అంటే ఎప్పుడైతే వార్త బయటకు వచ్చిందో తొమ్మిదో తారీఖున జరిగితే ఇది మూడు రోజుల తర్వాత వార్త బయటకు వచ్చింది. రావడం రావడం ఒక నేరేషన్తో వచ్చింది. ఇలా జరిగింది, ఇన్ని గంటలకి, రెండు గంటలకి, అంటే టైం కూడా ప్రతి ఒక్కటి కరెక్ట్గా రెండు గంటలకి అమ్మాయి పడుకోవడానికి వెళ్ళింది, అంతకుముందు డిన్నర్ తినేసి ఫ్రెండ్స్తో మాట్లాడి సెమినార్ హాల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక ఈ సివిక్ వాలంటీర్ అక్కడికి వెళ్ళాడు. ఇలాగా అతనికి సంబంధించిన స్టోరీ నేను వీడియోలో చెప్పాను, ఏం జరిగింది అనేటువంటిది ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ. మద్యం తాగాడు, అదే టైంలో అతను కూడా అక్కడికే వెళ్ళి పడుకోవాలనుకున్నాడు. అప్పుడు ఆ అమ్మాయిని అక్కడ చూసి మద్యం మత్తులో ఇదంతా చేశాడు అనేటువంటి ఒక నేరేషన్. ఇదంతా చూస్తుంటే పోలీసులు కావాలని ఇదంతా తయారు చేసి ఎవరినో ప్రొటెక్ట్ చేయడానికి ఇదంతా చేశారు అనేటువంటిది క్లియర్గా అర్థమైంది. ఒక సినిమా స్టోరీ లాగా, ఒక వెబ్ సిరీస్ లాగా ఉంది క్లియర్గా ఆలోచిస్తే. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇంత క్లియర్ ఇన్ఫర్మేషన్ రాదు ఎప్పుడు కూడా. ఏం జరిగింది అనే దానికి అసలు మొత్తం ఇన్వెస్టిగేషన్ జరిగేంత వరకు వివరాలన్నీ ఇవ్వలేరు పోలీసులు కూడా. కానీ ఇక్కడ అందరికీ ముందే ఒక మైండ్లో ఒక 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 ఫ్రేమింగ్ ఇచ్చేసారు వీళ్ళు. అంటే మనం మన దృష్టి అక్కడే ఆగిపోతుంది, మనం మనం అక్కడే ఆలోచిస్తాం. అది కూడా ఈ ఎవరైతే అరెస్ట్ చేశారో అతనికి సంబంధించి కూడా ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసేసారు ముందే. ఇతను సో అండ్ సో, ఇతను అక్కడ బ్రోకర్ లాగా, అంటే ఆల్రెడీ క్యారెక్టరైజేషన్ ఇచ్చేసారు. ఇతను డబ్బుల కోసం అక్కడ బెడ్లు ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా డీల్స్ చేస్తూ ఉంటాడు. నలుగురు భార్యలు ఉన్నారు అతనికి, నలుగురిని వదిలేశాడు. వాళ్ళ మీద కూడా ఇలాగే అఘాయిత్యాలు చేసేవాడు.
అందువల్ల వాడు వదిలేశారు. ఒక భార్య చనిపోయింది. తర్వాత అతని మొబైల్లో మొత్తం పోర్న్ వీడియోస్ ఉన్నాయి, పోర్న్ చూస్తూ ఉంటాడు అని చెప్పి అతనికి ఒక ఒక క్యారెక్టర్ బిల్డ్ చేస్తూ వచ్చారు. ఒక నెగిటివ్ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తూ వచ్చారు. అతను దొరికిన వెంటనే అవును నేనే చేశాను, నన్ను కావాలంటే ఉరి తీయండి అని చెప్పి ఒప్పుకోవడం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా అనుమానాస్పదంగా ఉంది. అసలు ఇతనే చేశాడా అనే అనుమానం కూడా ఇప్పుడు వస్తుంది. ఎవరు చేశారు? పోస్ట్ మార్టం రిప రిపోర్ట్స్లో చెప్పిన ప్రకారం సీమెన్లో దొరికినటువంటి క్వాంటిటీ ఒక్క వ్యక్తి రేప్ చేయడం వల్ల ఇది సాధ్యం కాదు అని చెప్పి క్లియర్గా రిపోర్ట్ వచ్చింది. మరి దాని ప్రకారం చూస్తే ఎంతమంది అమ్మాయిని రేప్ చేశారు అనేటువంటిది ఇక్కడ అతిపెద్ద సందేహం. ఇంకొకటి, ఆ అమ్మాయిని క్లియర్గా రెండు గంటలకి వెళ్ళి సెమినార్ హాల్లో కూర్చుంది అనేటువంటిది కూడా వెళ్ళిందా లేదా, ఇదంతా ఎక్కడైనా చేసి తీసుకొచ్చి సెమినార్ హాల్లో పోడియం పైన పడేశారా? ఎందుకంటే అక్కడే జరిగి ఉంటే, నిన్న నా వీడియోలో నేను క్వశ్చన్స్ రేస్ చేసినట్టు అక్కడే జరిగి ఉంటే, అది సామూహిక అత్యాచారం అయ్యి ఉంటే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళకి అక్కడ తెలిసే అవకాశం ఉంటుంది. ఒకటి. లేదు అతనే చేశాడు అనుకుంటే అతను చేసిన హింస అమ్మాయి మీద అంత హింస జరిగితే ఒక్క వ్యక్తి అంత హింస చేసి ఏమాత్రం శబ్దం రాకుండా, అమ్మాయి అరవడానికి అవకాశం లేకుండా, ఎవరికి తెలియకుండా అంత దారుణం చేయడం సాధ్యమా అనేటువంటిది మరొక ప్రశ్న. ఖచ్చితంగా ఇక్కడ ఆలోచించాల్సిన విషయాలు, నిజంగా అదే ప్రాంతంలో జరిగిందా, అసలు ఎవరు చేశారు, దీనిలో ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారా, పోలీసులే కావాలని ఒక నేరేషన్ క్రియేట్ చేసి ప్రజల్ని, మీడియాని అందరినీ తప్పు పట్ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారా, అందువల్లనే ఇతన్ని ఫ్రంట్లో ఉంచి ముందుంచి కేసు మొత్తం అతని వైపు డైవర్ట్ అయ్యేలాగా ప్లాన్ చేసి అతన్ని అరెస్ట్ చేపించి ఇదంతా నడిపిస్తున్నారా? ఎందుకంటే అతను ఒక్కడే మాత్రమే అరెస్ట్ అయ్యాడు, మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి, అతను ఒప్పుకోవడం ఏంటి? ఇదంతా చూస్తుంటే చాలా అనుమానాస్పదంగా ఉంది. ఇంకా నాటకీయంగా జరిగింది ఏంటంటే అక్కడ ప్రిన్సిపల్ నైతికంగా రాజీనామా చేయడం, ఇది చాలా అనుమానాస్పదంగా ఉంది. అసలు తన కాలేజ్లో జరిగిన ఇంత హేయమైన ఘటనని ముందు ఖండించి, అసలు నా కాలేజ్లో ఇంత దారుణమైన సంఘటన జరిగింది, మా డాక్టర్పై ఇలా అత్యాచారం జరిగింది, నాకు న్యాయం కావాలి, ఇదంతా ఎవరు చేశారో మేము వెంటనే మా మా పూర్తి సహకారం అందిస్తాము, మా సపోర్ట్ మొత్తం ఉంటుంది, పోలీసులకి మేము అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తాము అని చెప్పి ముందు ఉండి నిలబడి సపోర్ట్ ఇవ్వవలసినటువంటి వ్యక్తి సైలెంట్గా రాజీనామా చేసేసి వెళ్ళిపోవడం ఏంటి? వెళ్ళిన వ్యక్తిని వెంటనే మరో హాస్పిటల్లో జాయిన్ చేయడం ఏంటి? ఇది కూడా అనుమానం కలిగిస్తూ ఉంది. డాక్టర్స్ న్యాయం కోసం ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు కోపంలో వాళ్ళు అక్కడ ఉన్న వస్తువులు ధ్వంసం చేయొచ్చు, హాస్పిటల్ని ధ్వంసం చేయొచ్చు, అద్దాలు పగలగొట్టొచ్చు, కానీ సీసీ కెమెరాలు ఎందుకు ధ్వంసం చేస్తారు? డాక్టర్స్ చదువుకున్న వాళ్ళు ఆ మాత్రం వాళ్ళకి సెన్స్ ఉంటుందిగా. రేపు ప్రూఫ్లకు కావాల్సిన సీసీటీవీ కెమెరాస్ని వాళ్ళు ఎందుకు ధ్వంసం చేస్తారు?
ఆ మాత్రం అయితే నాలెడ్జ్ ఉంటుంది కదా వాళ్ళకి. కాబట్టి ఈ కావాలని ఇది ఈ ధ్వంసం చేసింది కూడా ఎవరు? నిజంగానే స్టూడెంట్స్ చేశారా? ముందు ముందే హాస్పిటల్ మొత్తాన్ని వ్యాండలైజ్ చేస్తున్నారా? తర్వాత ఇంకొక అనుమానము, హాస్పిటల్లో ఇప్పుడు రెనోవేషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఇది జరిగిన ఇరవై మీటర్ల దూరంలో ఒక రెనోవేషన్ పని మొదలుపెట్టారు. ఏమన్నా అంటే లేడీస్ కోసం ప్రత్యేకంగా ఒక ఇది కడుతున్నాము, రూమ్ కడుతున్నాం, దానికోసం అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్నటువంటి ఒక డోర్ని, గోడని, ఎంట్రన్స్ని కూల్ చేస్తున్నాము, దీనికి సంబంధం లేదు అసలు, ఇది రాంగ్ న్యూస్ మీడియాలో వస్తుంది అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా క్వశ్చన్స్ ఉన్నాయి. ఒక ఎడ్యుకేటెడ్ ప్రొటెస్ట్ ఇది, డాక్టర్స్ ప్రొటెస్ట్ ఇది. డాక్టర్స్కి ఖచ్చితంగా ఒక హాస్పిటల్ వాల్యూ తెలుసు. వాళ్ళు ఎంత న్యాయ పోరాటం చేసినా హాస్పిటల్ ధ్వంసం చేయడము, హాస్పిటల్ ప్రాపర్టీ ధ్వంసం చేయడం అంటే వాళ్ళు చేసే సర్వీస్లో వాళ్ళు వాళ్ళు వాళ్ళ సేవ అందించే ఆ పరికరాల్ని వాళ్ళు ఎంత అనుకున్నా కూడా వాళ్ళు కూల్చలేరు. కొంతవరకు వాళ్ళు ప్రొటెస్ట్ చూపించగలరు ఆగ్రహావేశాల్లో, కానీ వీళ్ళల్లో దూరి రియల్గా ప్రొటెస్ట్ చేస్తుంది, రియల్గా ధ్వంసం చేస్తుంది ఎవరు? ఇది కంప్లీట్గా ఒక పొలిటికల్ అండ్ పోలీస్ ఇన్వాల్వ్మెంట్తోనే జరుగుతుంది. ఎవరో చాలా పెద్దవాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉండవచ్చు, వాళ్ళు తప్పించే ప్రయత్నమే ఇది అని చెప్పి క్లియర్గా ఈ నేరేషన్ చూస్తే అర్థమవుతుంది. ఒక సినిమా స్టోరీ లాగా ఎక్కడికక్కడ స్టెప్ వైజ్ ఒక స్టోరీ ముందే ఎవరు ఆలోచించే అవసరం లేకుండా స్టోరీ రిలీజ్ చేసేసారు. ఇంకొక మేజర్ క్లూ ఏంటంటే బ్లూటూత్. అది నార్మల్గా చిన్నది ఏదో ఇయర్ పాడ్ లాంటిది కూడా కాదు, ఒక వైర్డ్ నెక్లో వేసుకునేటువంటి హ్యాంగింగ్ బ్లూటూత్ ఏదైతే ఉంటుందో అది అక్కడ కావాలని ఒక క్లూ వదిలేసినట్టు. అంటే నేరస్తుడు స్టెప్ వైజ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దొరకకుండా ఉండడానికి కాదు కదా, ప్రతి ఒక్కటి దొరకడానికి క్లూలు ఇచ్చుకుంటూ వచ్చేసాడు. నేరస్తుడు అలా ఎందుకు చేస్తాడు? అందులోనూ మద్యం మత్తులో ఉన్నవాడు. ప్రతి ఒక్కటి ఒక ప్లాన్డ్గా అతని మీదే మొత్తం దృష్టి వెళ్ళేలాగా క్రియేట్ చేసుకొని ఒక నేరస్తుడు క్రైమ్ చేస్తాడా? మరి ఇదంతా క్రియేట్ చేసింది ఎవరు? ఈ నేరేషన్ ఎవరిది? అసలు ఏం జరుగుతుంది? ఈ విషయాలు బయటకు తీయాలి. ఈ స్టేట్లో జరిగిన అంశాన్ని ఇంత సీరియస్గా తీసుకున్న మీడియా, దేశ ప్రజలు ఎవరైతే దీన్ని అపోజ్ చేస్తున్నారో వాళ్ళందరూ మరోవైపు ప్యారలల్గా ఇది జరిగిన కరెక్ట్గా మూడు రోజులకి బీహార్లో ఇంతకు మించిన దారుణమైనటువంటి రేప్ జరిగింది. ఒక మైనర్ బాలిక, అందులోనూ దళితురాలు, పద్నాలుగేళ్ల వయసున్న తొమ్మిదో క్లాస్ చదువుతున్న ఒక అమ్మాయి, నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయి, రాత్రి ఇంట్లో తన కుటుంబంతో నిద్రిస్తున్న వేళ అక్క చెల్లితో పడుకోనుంది హాల్లో. బయట తండ్రి తమ్ముడు బయట పడుకోనున్నాడు. కొంతమంది దుండగులు బైకుల మీద వచ్చి వాళ్ళ అమ్మాయిని బయటికి పిలిచి తీసుకొని కత్తులతో బెదిరించి కుటుంబాన్ని బైక్ ఎక్కించుకొని మరీ తీసుకెళ్లారు. ఆ వ్యక్తి ఎవరు అంటే ఒక నలభై ఐదేళ్ల యువకుడు, ఆ అమ్మాయి కన్నా వయసులో పెద్దవాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు గతంలో, కానీ కుటుంబం ఇవ్వము అని వ్యతిరేకించింది. ఆ కోపంలో అతను అమ్మాయిని తీసుకెళ్ళి మిత్రులతో కలిసి సామూహిక అత్యాచారం చేసి అత్యంత హేయమైన ఘటన. కోల్కతా డాక్టర్ కన్నా కూడా ఇంకా దారుణంగా అమ్మని చిత్ర అమ్మాయిని చిత్రహింసలు చేసి మానభంగం చేశారు. అమ్మాయి మర్మాంగాల్లో కత్తులతో తూట్లు పొడిచారు. ఒక బ్రెస్ట్ని కోసేశారు. రాత్రంతా కూతురు కోసం వెతికిన కుటుంబానికి పొద్దున పొలాల్లో అమ్మాయి శవంగా దొరికింది, అర్ధనగ్నంగా. ఇది కూడా ఇలాంటిదే ఘటన, కానీ దాని మీద పెద్దగా ప్రొటెస్ట్ కనిపించట్లేదు. అత్యాచారం అన్నది అది ఎవరి మీద జరిగినా మనం సమానంగా చూడగలగాలి. అది ఒక డాక్టర్ అయినా, ఒక నిరుపేద కుటుంబంలో అమ్మాయినా, ఒక మైనర్ అమ్మాయి అయినా, ఒక పసిపిల్ల చిన్నపిల్ల అయినా, ఒక వృద్ధురాలైనా, ఎవరైనా ఒకలాగే మనం చూడగలగాలి. దానికి ఒకలాంటి న్యాయాన్ని మనం కోరగలగాలి. సమానంగా దాన్ని ట్రీట్ చేయాలి. దాన్ని కూడా ఈ ఈ ఈ ప్రొటెస్ట్లో మనం భాగం చేయాలి అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్స్ చెప్పండి. Thank you.